అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజయ్యపేట గ్రామంలో మత్స్యకారులకు, రైతులకు వ్యతిరేకంగా ప్రభుత్వం అక్కడ బల్క్ డ్రగ్ పార్క్ పేరు పైన అక్రమంగా భూసేకరణ చేపట్టడానికి ప్రయత్నం చేస్తే, గత నెల రోజుల నుండి అక్కడ మత్స్యకారులు, రైతులు ఆందోళన చేస్తుంటే వాళ్ళ ఉద్యమానికి మద్దతు ఇవ్వడానికి గత వారం ప్రయత్నం చేస్తే నన్ను రాజమండ్రిలోనే అడ్డుకోవడంతో పాటు అక్కడ స్థానికంగా ఉన్న నాయకులను, రైతులను అనేక రకాలుగా ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తే, ఈ విషయాన్ని నేను గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు దృష్టికి తీసుకెళ్లే పిటిషన్ ఫైల్ చేస్తే, 2 రోజుల క్రితము హైకోర్టు వారు చాలా స్పష్టంగా తీర్పునివ్వడం జరిగింది. గతంలో ఏ విధంగా అయితే కరేడు పర్యటనకు నాకు అనుమతులు ఇచ్చారో అదేవిధంగా ఇక్కడ జరిగే శాంతియుత పర్యటనకు అనుమతి ఇచ్చి దానికి సంబంధించిన భద్రతా చర్యలు తీసుకోవాలని చెప్పి అనకాపల్లి జిల్లా ఎస్పీ గారికి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చినప్పటికీ కూడా ఆ ఆదేశాల్లో స్పష్టంగా 10వ తేదీ ముందే మీరు ప్రొసీడింగ్స్ ఇవ్వమని చెప్పినప్పటికీ కూడా ఈరోజు మధ్యాహ్నము సుమారు 12 గంటల 30 నిమిషాలకు నాకు ఈ పర్మిషన్ రిజెక్ట్ చేస్తున్నామని చెప్తూ వాట్సాప్ చేయడం జరిగింది. అదేవిధంగా పుంగనూరులో మా స్వగృహానికి నోటీసులు అంటించడం జరిగింది. స్థానికంగా ఉన్న నాయకులకు తెలియజేయడం జరిగింది. వీటన్నింటితో పాటు నేరుగా నక్కపల్లి పోలీసులు, నేను ఢిల్లీలో ఉన్నానంటే, నేను ఈరోజు 5 గంటలకి ఈ విధంగా విశాఖపట్నం వస్తున్నాను, నేను అక్కడ నోటీస్ తీసుకుంటానంటే కూడా వినకుండా ఢిల్లీకి వచ్చి మరి అక్కడ నాకు నోటీసులు అందించే కార్యక్రమం చేశారు. ఈ నోటీసులో వాళ్ళు చెప్పిన ప్రధాన కారణం ఏంటంటే, రిజెక్ట్ చేయడానికి చెప్పిన ప్రధాన కారణము, మాకు అక్కడికి వెళితే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది, గతంలో అనేక సంఘటనలు జరిగాయని చెప్పి జిల్లా ఎస్పీ గారు దీంట్లో రాయడం జరిగింది. నేను ఒక్కటే అడుగుతున్నాను, అసలు పోలీస్ వ్యవస్థ ఉన్నదే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లంను ప్రొటెక్ట్ చేయడం కోసము, లా అండ్ ఆర్డర్ సమస్య వస్తే దాన్ని పరిరక్షించడం కోసం పోలీస్ వ్యవస్థ ఉంది. దాన్ని అక్కడ జరుగుతున్న ఎవరైతే మత్స్యకారులు ఉన్నారో వాళ్ళకు జరుగుతున్న అన్యాయానికి మద్దతు ఇవ్వాల్సిన బాధ్యత ఒక పౌరుడిగా, ఒక పార్టీ అధ్యక్షుడిగా నాకు ఉందని చెప్పినప్పటికీ కూడా, శాంతియుతంగా నేను అక్కడ వాళ్ళని కలిసే ప్రయత్నం చేస్తానన్నప్పటికీ కూడా, ఇది రెండోసార్లు హైకోర్టు పర్మిషన్ ఇచ్చిన తర్వాత కూడా, క్లియర్గా డైరెక్షన్స్ ఇచ్చిన తర్వాత కూడా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం పేరు చెప్పి ఈరోజు నన్ను అడ్డుకోవాలని చెప్పి ప్రయత్నం చేయడము చాలా దుర్మార్గమైన చర్య. దాంతోపాటు ఎస్పీ గారు తన ప్రొసీడింగ్స్లో మరొక అంశాన్ని ప్రస్తావించారు. నా మీద సుమారు 13 క్రిమినల్ కేసులు ఉన్నాయి కాబట్టి మీరు అక్కడికి వెళ్ళడానికి లేదు అంటూ నా పర్మిషన్ని రిజెక్ట్ చేశామంటున్నారు. ఇది చాలా హాస్యాస్పదము. మీకు తెలియని విషయం ఏంటంటే నా మీద ఉన్నది 13 కేసులు కాదు, సుమారు 28 కేసులు పైగా ఉన్నాయి. ఈ కేసులన్నీ కూడా తప్పుడు కేసులని మీ ముఖ్యమంత్రి మా ఊరు పుంగనూరుకు వచ్చి స్వయంగా బహిరంగ సభలో ప్రకటించారు. అదేవిధంగా ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత అసెంబ్లీలో ప్రకటించారు రామచంద్ర యాదవ్ పైన ఉన్నవి తప్పుడు కేసులు అని. అలాంటి తప్పుడు కేసులు చూపిస్తూ ఈరోజు మీరు రైతులకు మద్దతు ఇవ్వకూడదు, లేదంటే మత్స్యకారులకు మద్దతు ఇవ్వకూడదు అని చెప్పి అనకాపల్లి జిల్లా ఎస్పీ గారు రిజెక్ట్ చేయడం అనేది చాలా బాధాకరమైన అంశము. ఆ విధంగా తీసుకుంటే గత 2 రోజుల క్రితము వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇదే డివిజన్లో పర్యటన చేశారు. ఇదే డివిజన్లో ఆయన హంగు ఆర్భాటాలతో పర్యటన చేశారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు లేవా? క్రిమినల్ కేసులు లేవా? ఈ రాష్ట్రంలో ఎవరేం చేశారో ఈ రాష్ట్ర ప్రజలకు, మీ డిపార్ట్మెంట్కి అందరికీ తెలిసినప్పటికీ కూడా అక్కడ ఎటువంటి అబ్జెక్షన్ చెప్పకుండా కేవలం నన్ను మాత్రమే అడ్డుకోవాలని ప్రయత్నం చేయడము చాలా దుర్మార్గమైన చర్య. ఈ సందర్భంగా నేను పోలీస్ డిపార్ట్మెంట్ని, పోలీస్ అధికారులని ఒక్కటే అడుగుతున్నాను. ఈ రాష్ట్రంలో అయితే తెలుగుదేశం పార్టీ లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్ప మరొకరెవ్వరూ బాధితులకు లేదా రైతులకు అండగా ఉండకూడదని చెప్పి ఏమైనా మీరు ప్రత్యేకమైన రాజ్యాంగాన్ని ఏమైనా రాసుకున్నారా అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. ఈ విషయాలన్నింటినీ కూడా హైకోర్టు దృష్టికి తీసుకెళ్తున్నాను. ఖచ్చితంగా నేను నక్కపల్లి మండలంలో పర్యటించి బాధితులకు అండగా ఉంటాను. ఖచ్చితంగా వాళ్ళ పోరాటంలో భాగస్వామ్యం అవుతుంది. బీసీవై పార్టీ నక్కపల్లి మండల యొక్క వాసులకు ఎవరికైతే అన్యాయం జరుగుతున్న నిర్వాసితులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అండగా ఉంటుంది. న్యాయపరంగా నేను పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.